క్షణం అవిరాసంజుహోతనా యభాంతి రత్నయో యస్య కేతవః యజ్జేమామి
నాగేశ్వరరావు గారి పేరు మీద ఒక ఎమినెంట్ పర్సనాలిటీ, నిష్ణాతులైన సీనియర్ జర్నలిస్టులు జర్నలిస్టులను సెలెక్ట్ చేయడం అనేది.
ఈ శత జయంతి వేడుక నిర్వహిస్తున్నాం. ఎంతో మంది అతిరథ.
మరి సీనియర్ పాత్రికేయ దిగ్గజం వారిని పాత్రికేయ రారాజు, నేటి నిజం దినపత్రిక సీనియర్ పాత్రికేయ శిఖరం వారు, నేటి నిజం పాత్రికేయ
సన్మానం చప్పట్లు.
తర్వాత చమంచి మీ ఆభరణాలని అలాగే ఎన్టీఆర్ గారు మంచి రచయితగా ఉన్నారు. కళారంగంలో ఎగసిపడ్డ తరంగం అబ్దుల్ అజీజ్ గారు మరి నవభూమి దినపత్రిక చీఫ్ ఎడిటర్గా ఉదయం దినపత్రిక నుంచి పాత్రికేయ ప్రస్థానం ప్రారంభించి పలు పత్రికల్లో జర్నలిస్టుగా నిబద్ధత కలిగినటువంటి పాత్రికేయులుగా పేరు గడించారు. సమాజాన్ని ఔపాసన పట్టిన ఔపాసన పట్టి పేద ప్రజల పట్ల ఒక సామాజిక స్ఫూర్తితో కలం ఝడిపించిన పాత్రికేయ శిఖరం వీరు. గొప్ప ఫిలాంథ్రపిస్ట్ కూడా, అనేక సేవా కార్యక్రమాలకు సహకరించున్నారు.
హిరణ్యరూపస్య హిరణ్యసంద్రగమాన్నవాచ్ఛేది హిరణ్యవర్ణః హిరణ్యయాత్పరియోనే నిసత్యా హిరణ్యదాదద్యన్నమస్మై. గణపతి మందిరాల కన్నా ఇవాళ సన్మానంలో ఉన్నటువంటి బొమ్మలు ఎక్కువగా ఉన్నాయి.
ధన్యం ధన్యోహం అజీజ్ గారు. I wish your services will continue giving a dynamic provision for the newcomers to have the inspiration from you. I really congratulate. మీ అందరికీ చప్పట్ల మధ్య అబ్దుల్ అజీజ్ గారికి ధన్యవాద ప్రసూన మాలికలను సభాపక్షంగా ఘటిస్తూ నెక్స్ట్ మొదలు అందిస్తున్నారు. The కుంభీనీధర కుంభీనస కూర్మ కుల శాంతి గారు మరియు పాత్రికేయ శిఖర of India first. Thank you. I thank the spirit of సభాముఖంగా అందిస్తున్నారు. నెక్స్ట్.
విపరీతనా.